నా పేరు ఏ విఠల్ గౌడ్, తెలంగాణ రాష్ట్ర గీత పనివారి సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర గీతా పనివార సంఘం ఆధ్వర్యంలో స్థానిక ఎక్సైజ్ సూపరింటెండెంట్ కార్యాలయంలో ఈఎస్ గారి చేతుల మీదుగా గీతా పనివార సంఘం క్యాలెండర్లు ఆవిష్కరించడం జరిగింది. ఈ శుభ సందర్భంగా ఆయనకు గీతా పనివార సంఘం జిల్లా నుంచి జిల్లా కమిటీ నుంచి మరియు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే గీతా పనివార సంఘం అనేది గత నలభై ఐదు నలభై ఆరు సంవత్సరాల నుంచి ఏకదాటిగా ఉన్న సంఘం ఇది గీతా పనివార సంఘం. ఎన్నో సంఘాలు వస్తున్నాయి పోతున్నాయి తప్ప గీతా పనివార సంఘం గీతా కార్మికుల కోసం, గీత గౌడ కులస్తుల కోసం కృషి చేసిన సంఘం ఏదంటే తెలంగాణ రాష్ట్ర గీత పనివార సంఘం. ఆ సంఘం యొక్క క్యాలెండర్ని గీతా కార్మికుల సమస్యలు అందులోని మేము పొందుపరిచి దాంతోపాటు గీత కార్మికులకు చేతనం చేసేందుకు క్యాలెండర్ని ఆవిష్కరించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు కూడా క్యాలెండరు తీయడం తీయడం జరిగింది. దానికి మన ఈఎస్ గారి చేతుల మీదుగా ఈరోజు ఆవిష్కరించడం చాలా సంతోషకరం. ముందు ముందు రోజుల్లో గీతా పనివార సంఘం గీతా కార్మికుల కోసం, గౌడ కులస్తుల కోసం నిరంతరం పోరాడుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.